ఆకాశవాణి pranthiya vaarthalu చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. సాంకేతిక కారణాల వల్ల వరద సహాయం అందని బాధితులకు రాష్ట ప్రభుత్వం రేపు నగదు జమ చేయనుంది. రాష్ట్రంలో అందుబాటులో ఉన్న వనరులను గరిష్ట స్థాయిలో వినియోగించుకుని ప్రభుత్వం పర్యాటక రంగాన్ని అభివృద్ది చేస్తుందని ఆ శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. ఆర్టీసీ బస్సుల సంఖ్యను గణనీయంగా పెంచేందుకు రాష్ట ప్రభుత్వం కృషి చేస్తోందని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. రాష్ట్రంలో జరుగుతున్న ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ ప్రాథమిక కీని ప్రభుత్వం విడుదల చేసింది. దసరా సెలవుల నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రధాన రైల్వే, బస్ స్టేషన్లు ప్రయాణికులతో కిటకిటలాడుతున్నాయి. వార్తల వివరాలు. రాష్ట్రంలో సాంకేతిక కారణాలతో వరద సహాయం అందని ప్రజల ఖాతాలలో రేపు నగదు జమ చేయనున్నట్లు ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. ఆధార్ అనుసంధానం కాకపోవడంతో సహా పలు కారణాలతో ఇంకా వరద సహాయం పొందని ఒక్కొక్క కుటుంబానికి నగదు బదిలీ చేసే కార్యక్రమాన్ని రాష్ట ప్రభుత్వం జిల్లాల కలెక్టర్లకు అప్పగించింది. ఎన్టీఆర్ జిల్లాలో 15,000, అల్లూరి సీతారామరాజు జిల్లాలో 4,620 కుటుంబాలతో సహా ఇతర జిల్లాల్లో వరద బాధితులకు జిల్లా అధికార యంత్రాంగం ద్వారా వారి వారి ఖాతాల్లో నగదు జమ చేయనున్నారు. మరొకవైపు వరద బాధితుల్లో ఇప్పటివరకు 98% మందికి పరిహారం జమ చేసినట్లు ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. రాష్ట్రంలో పర్యాటక రంగ అభివృద్ధికి అందుబాటులో ఉన్న అన్ని వనరులను రాష్ట ప్రభుత్వం సద్వినియోగం చేసుకుంటుందని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. విశాఖపట్నంలో పర్యాటక అభివృద్ది సంస్థ చేపట్టిన పలు అభివృద్ది కార్యక్రమాలను ఈరోజు ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రభుత్వ, ప్రైవేటు, ప్రజల భాగస్వామ్యం అన్న విధానానికి ప్రభుత్వం పెద్దపీట వేసి పెట్టుబడిదారులను ఆహ్వానిస్తామని తెలియజేశారు. ఈ అంశంపై మా ఆకాశవాణి ప్రతినిధి వి సత్యనారాయణమూర్తి మరిన్ని వివరాలు తెలియజేస్తూ,
కేంద్ర ప్రభుత్వ పథకాలైన ప్రసాద్, స్వదేశీ దర్శన్లతో ఐకానిక్ టూరిజం ప్రాజెక్టులను చేపట్టేందుకు పర్యాటక శాఖ రంగం సిద్ధం చేస్తోంది. అదే బాటలో ఎకో టూరిజం, అడ్వెంచర్ టూరిజంని మరింత అభివృద్ధి చేస్తామని మంత్రి కందుల దుర్గేష్ విశాఖలో స్పష్టం చేశారు. పున్నమి, యాత్రి నివాస్, హరిత రిసార్ట్స్లో ఆధునీకరణ పనులపై అధికారులకు పలు సూచనలు చేశారు. పర్యాటక సీజన్ను కోల్పోకుండా పనులు పూర్తి చేయాలని ఆదేశించారు.
రాష్ట్రంలో ఆర్టీసీ బస్సుల సంఖ్యను గణనీయంగా పెంచేందుకు రాష్ట ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటోందని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు తెలిపారు. శ్రీకాకుళం పట్టణం నుండి వివిధ ప్రాంతాలకు కొత్తగా ఏర్పాటు చేసిన 5 బస్సులను శ్రీకాకుళం శాసనసభ్యులు జి శంకర్తో కలిసి ఈరోజు ఆయన ప్రారంభించారు. అనంతరం కేంద్ర మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రజా రవాణా వ్యవస్థను సరైన మార్గంలో ఉంచేందుకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలుగా కృషి చేస్తోందని, ఈ చర్యలలో భాగంగా ఈ ఏడాది కొత్తగా 1500 నుండి 2000 వరకు బస్సులు రానున్నాయని చెప్పారు.
విమానయానం, రైల్వే, ఆర్టీసీ వంటి ప్రజా సంస్థలు సామాన్యునికి చేరువవుతున్నాయని తెలియజేశారు. తాను పౌర విమానయాన శాఖ మంత్రి హోదాలో రాష్ట్రానికి కొత్తగా 6 విమాన సర్వీసులు తీసుకువచ్చానని, ఢిల్లీ నుండి తిరుపతికి నిన్న కొత్త విమాన సర్వీసు ప్రారంభమైందని రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. రాష్ట్రంలో జరుగుతున్న ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ ప్రాథమిక కీని రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ విడుదల చేసింది. ఈ నెల 3వ తేదీన ప్రారంభమైన ఈ పరీక్షలు 21వ తేదీతో ముగియనున్నాయి. అయితే ఇప్పటివరకు జరిగిన ఈ పరీక్షల కీను విద్యాశాఖ వెబ్సైట్లో ఉంచింది. మిగిలిన పరీక్షల కీని పరీక్షలు ముగిసిన తరువాత విడుదల చేస్తారు. మొత్తం 4,27,300 మంది అభ్యర్థులు టెట్కు దరఖాస్తు చేశారు. పరీక్షల తుది కీని అక్టోబర్ 27వ తేదీన, ఫలితాలను నవంబర్ 2వ తేదీన విడుదల చేస్తారు. చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణంలో అనుమానాస్పద స్థితిలో మరణించిన బాలిక కుటుంబ సభ్యులను రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత, రవాణా శాఖ మంత్రి ఎం రాంప్రసాద్ ఈరోజు పరామర్శించారు. ఈ ఘటన జరిగిన వెంటనే పోలీసులు స్పందించి తదనంతర చర్యలు తీసుకుంటున్నారని ఆమె తెలిపారు. ఇదిలా ఉండగా బాలిక కుటుంబ సభ్యులతో ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడు ఫోన్లో మాట్లాడి ఈ ఘటనకు కారకులైన వారిపై చర్యలు తీసుకుంటామని, బాలిక కుటుంబ సభ్యులను అన్ని విధాలుగా ఆదుకుంటామని హామీ ఇచ్చారు. ఆకాశవాణి pranthiya vaarthalu వింటున్నారు. దసరా సెలవుల నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రధాన రైల్వే స్టేషన్లు, బస్ స్టేషన్లు ప్రయాణికులతో కిటకిటలాడుతున్నాయి. తమ స్వస్థలాలకు వెళ్లటానికి రైళ్లు, బస్సులలో ముందస్తుగా టికెట్లు రిజర్వు చేసుకున్న ప్రయాణికులు అప్పటికప్పుడు ప్రయాణం చేయాలని నిర్ణయించుకున్న ప్రజలతో రైళ్లు, బస్సులు కిక్కిరిసిపోయాయి. ప్రయాణికుల రద్దీకి అనుగుణంగా ఒకవైపు దక్షిణ మధ్య రైల్వే, మరొకవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ పెద్ద ఎత్తున అదనపు రైళ్లు, బస్సులు నడుపుతున్నప్పటికీ తీవ్ర రద్దీ నెలకొంది. దసరా సెలవుల నేపథ్యంలో 650 వరకు ప్రత్యేక రైళ్లు నడుపుతున్నట్లు దక్షిణ మధ్య రైల్వే ప్రకటించగా, రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ కూడా భారీ సంఖ్యలో అదనపు బస్సులు నడుపుతోంది. ఈ అదనపు బస్సులకు ప్రత్యేక ఛార్జీ కూడా లేదని ఆర్టీసీ వెల్లడించింది. విజయవాడ ఇంద్రకీలాద్రిపై శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్ల దేవస్థానంలో ఈరోజు నాలుగవ రోజున శ్రీ లలితా త్రిపుర సుందరీదేవిగా దర్శనమిస్తున్న కనకదుర్గమ్మవారు రేపు మహాచండీదేవిగా దర్శనమివ్వనున్నారు. త్రిపురాత్రయంలో రెండవ శక్తి లలితాంబవారు. చెరకుగడ, విల్లు, పాశాంకుశాలను ధరించిన రూపంలో కుడివైపున లక్ష్మీదేవి, ఎడమవైపున సరస్వతీదేవి సేవలు చేస్తుండగా శ్రీ లలితా త్రిపుర సుందరీదేవిగా అమ్మవారు దర్శనమిస్తున్నారు. ఈరోజు ఆదివారం కావడంతో ఇంద్రకీలాద్రిపై తీవ్ర రద్దీ నెలకొంది. అమ్మవారి దర్శనం కోసం ఉత్తరాంధ్ర జిల్లాల నుండి ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు.
రాష్ట్రంలో డ్రోన్ సాంకేతిక పరిజ్ఞానంపై అవగాహన కల్పించే ఉద్దేశంతో ఈ నెల 22, 23 తేదీల్లో అమరావతి డ్రోన్ సమ్మిట్ 2024 పేరుతో ఒక సదస్సు నిర్వహిస్తున్నట్లు మౌలిక సదుపాయాల శాఖ కార్యదర్శి Suresh Kumar, Andhra Pradesh drone corporation managing director Dinesh Kumar తెలియజేశారు. ఇందుకు సంబంధించి విజయవాడలో ఈరోజు జరిగిన కార్యక్రమంలో వారు డ్రోన్ సమ్మిట్ లోగో, వెబ్సైట్ను ఆవిష్కరించారు. గుంటూరు జిల్లా మంగళగిరి పట్టణంలో జరిగే ఈ సదస్సులో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు పాల్గొంటారని చెప్పారు. డ్రోన్ రాజధానిగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ది కావాలన్న లక్ష్యంతో ఈ సదస్సు నిర్వహిస్తున్నామని, డ్రోన్ల సాంకేతిక పరిజ్ఞానం, వాటి వినియోగం అంశంపై ఈ సదస్సు చర్చిస్తుందని వారు వెల్లడించారు. మహావిశాఖపట్నం నగరపాలక సంస్థ ప్రధాన కార్యాలయం, అన్ని జోనల్ కార్యాలయాల్లో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం రేపు ఉదయం 11 గంటలకు జరుగుతుందని నగర mayor G Hari Venkatakumari, GVMC commissioner P Sampath Kumar ఈరోజు ఒక ప్రకటనలో తెలియజేశారు. అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలం లంబసింగి, తాజంగి పర్యాటక రంగ కార్మికులు ఈరోజు ఆంధ్రప్రదేశ్ టూరిజం కార్పొరేషన్ డెవలప్మెంట్ సభ్యులు కె వెంకటరమేష్ను కలుసుకున్నారు. విజయవాడలో నిన్న ఏపీటీడీసీ ప్రధాన కార్యాలయంలో ప్రమాణ స్వీకారం అనంతరం తాజంగి, లంబసింగి పర్యాటక ప్రదేశాల టూరిజం కార్మికులతో ప్రస్తుతం అందుబాటులో ఉన్న సౌకర్యాలు, ఆ ప్రాంతానికి కావలసిన మౌలిక ఏర్పాట్ల కోసం కార్మికులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. పర్యాటకులు ఎదుర్కొనే సమస్యలు, ఆ ప్రాంతంలో కార్మికులకు గల అవకాశాలు, ఈ ప్రాంతాలను పర్యాటకంగా అభివృద్ది చేయడానికి కార్మికుల నుంచి వెంకట రమేష్ ముఖ్యమైన అంశాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దూర ప్రాంతాల నుంచి వచ్చే పర్యాటకులకు హోటళ్లు, రిసార్ట్స్ వంటి వాటిపై దృష్టి పెట్టి స్థానిక గ్రామీణ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించే దిశగా కృషి చేస్తానని ఆయన పేర్కొన్నారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. సాంకేతిక కారణాల వల్ల వరద సహాయం అందని బాధితులకు రాష్ట్ర ప్రభుత్వం రేపు నగదు జమ చేయనుంది. రాష్ట్రంలో అందుబాటులో ఉన్న వనరులను గరిష్ట స్థాయిలో వినియోగించుకుని ప్రభుత్వం పర్యాటక రంగాన్ని అభివృద్ది చేస్తుందని ఆ శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. ఆర్టీసీ బస్సుల సంఖ్యను గణనీయంగా పెంచేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తోందని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.